యూపీలో 100 మందికి పైగా ఒక షాప్ ముందుకు వచ్చి గోల గోల చేస్తున్నారు. అసలు ఏం జరిగిందంటే, వీళ్ళు అక్కడ మీకు కనిపిస్తున్న గీతాంజలి గార్మెంట్స్ అని కనిపిస్తుంది. దీని లోపలికి వెళ్ళి ఐఫోన్స్ కొన్నారు. 100 మందికి పైగా ఐఫోన్స్ కొన్నారు. అది కూడా పాత ఐఫోన్స్, ఐఫోన్ 13 ప్రో, 14 ప్రో ఇట్లాంటి మోడల్స్ 50%, 40% డిస్కౌంట్ అని చెప్పి అమ్మి పడేశారు వీళ్ళకి. తర్వాత ఇంటికి వెళ్ళి చూసుకున్న తర్వాత 2 రోజులు పనిచేసిన తర్వాత హలో అనే స్క్రీన్ వచ్చేసి ఆగిపోతుంది అన్నమాట. స్క్రీన్ మీద హలో తప్పితే ఇంకేం కనిపించట్లేదు. వీళ్ళందరూ ఇక్కడికి వచ్చి అడిగితే వాళ్ళు ఇంకా మేము రిపేర్ చేస్తాం దీన్ని, ఒక 3-4 వేలు ఇవ్వండి అని చెప్పేసి అడిగారు. వీళ్ళకి కోపం వచ్చేసింది. కోపం వచ్చేసి ఆ షాప్ ముందు ధర్నా చేశారు. ఇంకా మాట వినకపోయేసరికి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు. పోలీసులు వచ్చి ఆ షాప్ ఓనర్ని అరెస్ట్ చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు.
అది ఆర్ట్ అంటే ఆర్టిస్టులు కూడా అరెస్ట్ చేస్తున్నారా?
దీన్ని బట్టి మీకు ఏం అర్థమైంది? ఐఫోన్స్ మీరు ఎక్కడ పడితే అక్కడ కొనకండి. మీకు ఒకవేళ సెకండ్ హ్యాండ్లో కొనాలనుకున్నా కానీ మీకు తెలిసిన వాళ్ళ దగ్గర కొన్ని ట్రస్టెడ్ వెబ్సైట్స్ ఉంటాయి. అట్లాంటి చోట్ల మీరు కొనుక్కునే ప్రాబ్లం లేదు. కానీ చాలా మంది ఇన్స్టాగ్రామ్లో యాడ్స్ చూసుకుంటుంటారు. 15,000కి ఐఫోన్, 10,000కి ఐఫోన్ అని చెప్పేసి యాడ్స్ వస్తుంటే వాటిని చూసుకుంటా ఉంటారు. ఆడు ఏమి రావు మీకు తర్వాత. కొంతమంది టెలిగ్రామ్లో కూడా యాడ్స్ చేస్తుంటారు, 99 రూపాయలకి ఐఫోన్ అని చెప్పేసి. మా ఛానల్ టెలిగ్రామ్ ఛానల్లో కూడా చాలా మందికి యాడ్స్ కనిపిస్తూ ఉంటాయి, 99 రూపాయలకి ఐఫోన్ అది ఇది అని చెప్పేసి. వాటి మీద కూడా చాలా మంది క్లిక్ చేస్తూ ఉన్నారు. చాలా మందికి మైండ్లో ఉండిపోతుంది అనమాట, తక్కువ రేట్కి ఐఫోన్ వస్తుందంటే కొనుక్కుందాం అన్నట్లు ఫీల్డ్లోకి వెళ్ళిపోతున్నారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఐఫోన్ మీకు ఎప్పుడు తక్కువ రేట్కి అయితే రాదు. ఎప్పుడో ఒకసారి వస్తే, లాస్ట్ ఇయర్ ఐఫోన్స్ తక్కువ రేట్కి ఎప్పుడు వస్తాయి? మీకు సేల్స్లో వస్తుంటాయి అప్పుడప్పుడు. అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్ కానీ అట్లాంటి సేల్స్లో మీరు అప్పుడు పార్టిసిపేట్ చేసి కొనుక్కుంటే అర్థం ఉంటుంది. కానీ ఎక్కడ పడితే అక్కడ మీకు తెలియని చోట్ల తక్కువ రేట్కి వస్తుంది ఐఫోన్స్ అని చెప్పేసి ఇలా మీరు అత్యాశ పడ్డారనుకోండి, ఖచ్చితంగా మోసపోతారు. చాలా జాగ్రత్తగా ఉండండి ఇట్లాంటి వాటి నుంచి. మీ ఫ్రెండ్స్ కూడా ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి, వాళ్ళు కూడా కొద్దిగా జాగ్రత్త పడతారు. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన అకౌంట్ని ఫాలో అవుతూ ఉండండి, ఒకవేళ ఇంకా మీరు ఫాలో అవ్వకపోతే.